నమస్కారం. మరి ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే, ఎటువంటి వివాదాలు లేకుండా మన సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు అనేవి అర్థవంతంగా సామరస్య ధోరణిలో ఎవరికీ ఇబ్బంది లేకుండా మనం పెట్టడం అనేది ఒక మంచి ఆలోచన. ఎందుకంటే ఒక మంచి ఆలోచన అనేది వచ్చినట్లయితే ఆటోమేటిక్గా మాటలు కూడా మంచిగానే ఉంటాయి. ఎప్పుడైతే మనం మంచి మాటలు మాట్లాడతామో ప్రవర్తన కూడా బాగుంటుంది. అంటే ఆ రకంగా అలవాట్లు కూడా మంచిగా ఉంటాయి. అప్పుడు మాత్రమే మనం మానవతా విలువలు కలిగినటువంటి మనుషులుగా పేరు తెచ్చుకుంటాం. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, భారతదేశంలో అనేక మతాలు అనేవి ఉన్నాయి, అనేక భాషల వారు ఉన్నారు, అనేక కులాల వారు ఉన్నారు, అనేక జాతుల వారు ఉన్నారు. అందరూ కూడా యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే సిద్ధాంతానికి మనం కట్టుబడి ఎదుటివారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మనం పండుగలు కానివ్వండి, ఉత్సవాలు కానివ్వండి, మనం జరుపుకోవటం అనేది అనాదిగా వస్తుంది. అంటే అలా కాకుండా తద్భిన్నంగా మనం ఇది చేయొద్దు, లేకపోతే అలా చేయొద్దు అని మనం ఎదుటివాడిని మనం శాసించడానికి అవకాశం లేదు. భారతదేశం స్వేచ్ఛ, ప్రతి పౌరుడికి కూడా స్వేచ్ఛ ఉందన్నమాట. తను నచ్చిన విధంగా తాను ఉత్సవాలు జరుపుకోవచ్చు, పండుగలు జరుపుకోవచ్చు, ఈవెంట్స్లో పాల్గొవచ్చు. కానీ సభ్య సమాజం మెచ్చాలి. సమాజానికి ఇబ్బందికరంగా మనం చేసినట్లయితే కుదరదన్నమాట. చిన్న ఉదాహరణ మనం చూసుకుందాం. అంటే తెలుగు సంవత్సరాది ఉగాది, అలాగే ఇంగ్లీషు మనకి నిన్న కాస్త చాలా కడు వేడుకలతో మనం జరుపుకున్నారు చాలామంది ఆంగ్ల సంవత్సర. మరి నిజంగా ఏంటంటే కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం అనగానే ఏంటంటే ఆంగ్ల సంవత్సరం అనేది కాదు అని అందరికీ తెలుసు. కానీ ఏంటంటే పాలన దృష్ట్యా, తర్వాత ఏంటంటే గణనకి ఒక ప్రాజెక్టు కానివ్వండి, ప్లానింగ్ కానివ్వండి, దేశ అభివృద్ధి కానివ్వండి, మనకు లెక్క కట్టాలనుకున్నట్లయితే మనకి కాస్త తెలుగు నెలల ప్రకారం మనం చేయడానికి సరిపోదన్నమాట. మంచిది అంటే మనకి ఈ యొక్క గణన అనేది ఇంగ్లీష్ సంవత్సరాన్ని కొద్ది ప్రాతిపదికగా తీసుకోవటం అనేది జరుగుతుంది. అంటే ఇదే ప్రధానమని మనం అనం, ఇదే ప్రధానమని అనం. మనకి తెలుగు సంవత్సరాలు ఉన్నాయి, 60 ఉన్నాయి సంవత్సరాలు, అవే మళ్ళీ అలాగ టర్న్ అవుతూ ఉంటాయి. అలాగే తెలుగు మాసాలు ఉన్నాయి, చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము అని 12 మాసాలు ఉంటాయి, 12 మాసాలు తిరుగుతూ ఉంటాయి. అలాగే మనకి ఏంటంటే ఆవృత్తం జరిగేది ఏంటంటే మనకి తిథులు ఉన్నాయి, 15 తిథులు ఉన్నాయి. అంటే పాడ్యమి నుంచి పౌర్ణమి దాకా, మళ్ళీ ఇంకో పక్షం, అంటే 2 నెలలకి 2 పక్షాలు. అలా చేసినట్లయితే మనకి అమావాస్య ఒకసారి వస్తుంది, తర్వాత పౌర్ణమి వస్తుంది. ఇది అవగానే మనకు మాసం మారుతూ ఉంటుంది అన్నమాట. అంటే సంవత్సరాన్ని మనం ఏం చేస్తున్నాం అంటే ఉత్తరాయణం దక్షిణాయనం అంటారు అన్నమాట. ఇప్పుడు దక్షిణాయనం జరుగుతుందన్నమాట. అంటే జనవరి 14వ తారీఖు నుంచి మనకి మళ్ళీ జూలై 14 దాకా 16 దాకా ఎంతో ఉంటుంది. అది ఉత్తరాయణం, ఉత్తరాయణ పుణ్యకాలం అన్నమాట. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే మన ప్రాతిపదిక అనేది మన యొక్క హిందూ మత సిద్ధాంతాలు కానివ్వండి, తర్వాత ఏమంటే మన యొక్క పండుగలు కానివ్వండి, మనం జరుపుకోవడం మంచిదే, కాదంటం లేదు. ఇప్పుడు నేను హ్యాపీ న్యూ ఇయర్ అని చాలామంది జరుపుకున్నారు. కానీ మనం హ్యాపీ న్యూ ఇయర్ మనం జరుపుకున్నా మనం ఏంటంటే మనం గుళ్ళకి వెళ్ళాం. అది మార్గశిర మాసం. ఇది మార్గశిర మాసంలో అంటే మార్గశిర మాసం వెళ్ళిపోయింది కూడా, పుష్యమాసం వచ్చింది. పుష్యమాసంలో ఏంటంటే మనకి ఈ గోదాదేవి కళ్యాణాలు జరుగుతాయి. అలాగే మనకి ఇది కూడా చదువుతూ ఉంటారు, తిరుప్పావై చదువుతూ ఉంటారు, ప్రవచనాలు కూడా వింటూ ఉంటాం, మంచి స్వామి దర్శనాలు చేసుకుంటూ ఉంటారు, మంచిదే. అంటే ముఖ్యంగా అంటే ఇది దక్షిణాయనానికి చివరిలో ఉన్నాం మనం. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవడం అనేది తప్ప, అది తప్పు అనే భావన అనేది కొద్దిగా ఆలోచించవలసిన పరిస్థితి. ఎందుకంటే మనం మీరు ఎప్పుడు పుట్టారని అంటే నేను దుర్మదనామ సంవత్సరంలో పుట్టాను అంటే నేను అన్నాం అనుకో, దుర్మద ఏమిటి ఒక అంటే డౌట్ వస్తుంది. అంటే సాధారణంగా ఏంటంటే ఒక ఆలోచన అన్నమాట. మీ ఈ మాసం ఏంటి అంటే ఈ మాసం అనగానే ఏంటంటే మనకి పుష్యమాసం. కానీ అదే తొందరగా మనకి పబ్లిక్లో అంటే మన తెలుగు వాళ్ళకి తెలుగు పంచాంగాలకి ఈ యొక్క పాడ్యమి తిథులు నక్షత్రాలు తెలిసిన వాళ్ళకి మాత్రం ఈ గమనాల గురించి తెలుస్తాయి. లేని వాళ్ళకి ఏంటంటే జనరల్గా ఏంటంటే మనం ఇంగ్లీషు సంవత్సరం ప్రకారం మనం చేస్తాం. 1960లో పుట్టాం, లేకపోతే 1970లో పుట్టాం అని మనం చెప్తాం. జనవరిలో పుట్టాం అంటే పుష్యమాసంలో పుట్టామంటే మన ప్రాతిపదికగా ఉండదు. మన రిటైర్మెంట్ ఉందనుకోండి, జనవరి 30లో మనం పుట్టామనుకోండి, జనవరి 30 అంటే 31 రిటైర్ అయిపోతాం. అంటే ఇక్కడ ఏం అంటే సంవత్సరాలు పేర్లు మనకి తెలుగు సంవత్సరాల పేర్లు మనకు తెలుసున్నా ఏదో మన జాతకాలు రాయించుకోవడానికి మనకు అది పనిచేస్తున్నాయి, కానీ దీని వాటికి పనిచేయదని ఎక్కువ మంది అభిప్రాయం. అంటే మన ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉండొచ్చు, తప్పులేదు. మన ఎదుటి వాళ్ళని మనం గౌరవించాలి, ఎదుటివారి యొక్క అభిప్రాయాలు కూడా మనం ఆలోచించాలి ఒకసారి. అంటే ఇంగ్లీష్ డేట్స్ కానివ్వండి, మరి నిజంగా తెలుగు అంకెలు మనం చదువుతామా, తెలుగు అంకెలు మనకు తెలుసా, ఎంతమంది తెలుసు, అది కూడా మనకు ప్రశ్నార్థకం. అంటే ఏంటి, నాలెడ్జ్ is power.
తెలుసుకోవడం అనేది తప్పేం లేదు. కానీ ఏంటంటే నా దగ్గర ఏంటంటే ఏదైనా సరే ఇది ఉగాది రోజున కానివ్వండి, లేకపోతే ఈ మా ఆంగ్ల సంవత్సరాది రోజున కానివ్వండి, లేకపోతే కేరళ సంవత్సరాది కానివ్వండి, ప్రతి మనిషి కూడా తన జీవన గమనంలో కొద్దిగా మార్పు కోసం మనం ఆ రకంగా ఉత్సవాలు, సంవత్సర ఆరంభాలు చేసుకుంటూ ఉంటాం. ఎలాగా అంటే ఏకాదశ సూత్రాలు మనం పాటించాలి. అంటే ఏకాదశ సూత్రాలు ఎలాగా అంటే ఫస్ట్ చిన్నపిల్లలకి మనం చెప్పాల్సిందంటే పెద్దల మాట వినాలి, పెద్దలను గౌరవించాలి, వాళ్ళ యొక్క పద్ధతులు పాటించాలి, పెద్దల యొక్క అనుభవాలు మనం వాళ్ళు చెప్తుంటే వినాలి, ఇతరులు చెప్పేది మనం విన్న తర్వాత మనం సమాధానం చెప్పాలి. తర్వాత ఏంటి, మిత్రుల యొక్క సలహా తీసుకోవాలి, మంచి మిత్రులు కలిగి ఉండాలి. తర్వాత మౌనం అనేది అవసరం. రోజు కనీసం మెడిటేషన్ అనేది ఒక గంట చేయాలి. అంటే రోజు అస్తమాటు మౌనంగా కూర్చోవడం కాదు. మౌనం కూర్చుని ఏంటంటే ఏదైనా పని చేసినా ఎవరైనా మాట్లాడటం లేదంటే వీడు మన అభిప్రాయం వ్యక్తం అంటే మన సమస్య ఎన్నో కోట్ల జీవులు ఉన్నాయి, ఒక్క మనిషికి మాత్రమే మాట్లాడే అవకాశం ఉంటుంది. అందుకోసం ఏంటంటే మాట్లాడే అవకాశం ఉండగలిగిన జంతువు ఏంటంటే మానవుడు మాత్రమే. అందుచేతనే మన అభిప్రాయాలు అవసరం వచ్చినప్పుడు మనం వ్యక్తం చేయాలి. మనం వ్యక్తం చేయలేనప్పుడు మౌనమే. మౌనమే ఒక భాష. అదే చెప్తాడు బాలమురళీకృష్ణ గారు ఆయన పాటలో, మౌనమే భాష ఓ మానస అని. అంటే ఒక్కొక్కసారి ఏం సమాధానం చెప్పలేం, దానికి మౌనమే అలా మాట. అంటే అన్ని వేళలా కూడా పనిచేయదు ఈ మౌనం అనేది. అలాగే వ్యాయామం, దేహ ఆరోగ్యానికి మంచి వ్యాయామం అనేది చాలా అవసరం. అలాగే కళలు కూడా కనాలి. పిల్లలు ఉన్నారు, కళలు కనాలి. నేను డాక్టర్ అవుతాను, లేకపోతే ఒక మంచి ఇంజనీర్ అవుతాను, లేకపోతే నాకు యాక్టర్ని అవుతాను, నాకు నటన అంటే ఇష్టం, లేకపోతే క్రీడాకారుని అవుతాను, లేకపోతే మంచి ప్రొఫెసర్ని అవుతాను, లేకపోతే శాస్త్రవేత్తను అవుతాను. ఒక కళ కనడం. అదే అబ్దుల్ కలాం గారు కూడా అదే చెప్తారన్నమాట. చిన్నప్పటి నుంచి కూడా ఒక రకం అంటే కళలు కనాలి. ఆ కళలు కనడాన్ని సాకారం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. మనం ఎన్నో ప్లానింగ్ చేసుకోవడం కాదు, ప్లానింగ్ వేసుకోవడం వల్ల ఉపయోగం లేదు. కానీ వాటిని మనం మెటీరియలైజ్ చేయాలి. అంటే వాడిని కార్యరూపంలో పెట్టాలి, ఆచరణలో పెట్టాలి. లేకపోతే మనం ప్లానింగ్కి ఉపయోగం లేదు మేడం. అంటే ఈ కొత్త సంవత్సరం రోజుని కేరళ కానివ్వండి, లేకపోతే ఆంగ్ల సంవత్సరాలు కానివ్వండి, తమిళియన్ సంవత్సరాలు కానివ్వండి, ఏదైనా సరే, ఏది జరిగినా సరే మనం చేయవలసింది ఏంటంటే ఒక ప్లానింగ్ అనేది ఉండాలి. మనం ఏం చేయాలి, మనం చేయవలసిన ఏంటంటే లక్ష్యాలు ఏంటి, ఈ లక్ష్యాలకి ఆచరణ ఏ విధంగా చేస్తున్నావా లేదా ఒక పురస్చరణ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఏంటంటే ఆఖరి ఏంటంటే పిల్లలు అయినట్టయితే పెద్దలైనా సరే పుస్తకం చదవడం అలవాటు చేసుకోవాలి. పిల్లలకు ముఖ్యంగా ఈ రోజులు ఏంటంటే మన సెల్స్కే పరిమితం అయిపోతున్నారు, కానీ మనకి పుస్తకాలు ఎవరు చదవటం లేదు. పేపర్ చదవాలి. రోజు అప్ టు డేట్స్ వస్తుంటాయి. మన సెల్లో మన జరిగేది ఏంటంటే అనేకమైన మార్పులు వస్తున్నాయి, డిజిటల్ నేరాలు కూడా వస్తున్నాయి. అంటే మన యొక్క నెట్లో కూడా అనేకమైన అన్యాయాలు కూడా జరుగుతున్నాయి. అందుచేత చాలా అప్రమత్తంగా ఉండాలి. తర్వాత ఏంటంటే అవసరమైన మనం ఏదైనా చదువుతుంటే మనం రాసుకోవాలి నీట్గా. మనం ఏదైనా సరే చర్చిల్లో చెప్తున్నారు, మంచి పాయింట్స్ రాసుకోవాలి. అలాగే ప్రవచనాలు చెప్తున్నారు, మనం రాసుకోవాలి. అలాగే మంచి డిస్కషన్స్ జరుస్తుంటారు. అంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ వెళ్ళే dictionary, how to face an interview, దానికి టిప్స్ మనం రాసుకోవాలి. అంటే ఏంటి, ఒక పుస్తకం స్క్రైబ్ అనేది కూడా కావాలన్నమాట, రాసుకోవాలన్నమాట. ఇలాంటివి చెప్పినట్లయితే ఏ సంవత్సరం ప్రారంభంలో అయినా సరే ఈ ఏకాదశ సూత్రాలు పాటించాలనేది నేను చెప్పి మాట. అంటే ఏంటి, తెలుగు సంవత్సరాలు కానివచ్చు, లేకపోతే ఇంగ్లీష్ సంవత్సరాలు కానివచ్చు, లేకపోతే కేరళ సంవత్సరాలు కానివచ్చు, ఓణం కావచ్చు, ఏదైనా సరే. అంటే మతానికి, ఒక మతానికి కానివ్వండి, ఒక భాషకు కానివ్వండి, లేకపోతే ఒక జాతికి కానివ్వండి, మనకి సంవత్సరానికి ఒక ప్రాతిపదిక పెట్టుకుంటాం. ఇది కొంతమంది దాన్ని ప్రాతిపదికన అమలు పరచవచ్చు, కొంతమంది అమలు పరచవచ్చు, అమలు పరచవచ్చు. కానీ సాధారణంగా ఏంటంటే మన ఇంగ్లీష్ నెలలు మాత్రం, మన ఇంగ్లీష్ సంవత్సరాలు మాత్రం ఇవి కొద్దిగా మన ప్రాతిపదిక, అంటే డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, లేకపోతే రిటైర్మెంట్కి కానివ్వండి, ఆ పాలనలో కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ యొక్క ఇంగ్లీష్ సంవత్సరం అనేది జరుగుతుంది. అందుచేతంటే మనం ఇంగ్లీషు సంవత్సరాలు, నూతన సంవత్సరాలు వేడుకలు జరుపుకోవడం అనేది అది మరి పెద్ద తప్పుగా నాకేం అనిపించడం లేదు. మరి మీకు ఎలా అనిపిస్తుందో, మరి ఇంకేంటి ఎవరి అభిప్రాయం వాళ్ళదనుకోండి, మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకేంటే మనం ఇది ముఖ్యంగా ధనుర్మాసంలో ఏంటంటే మనకి పుష్యమాసం వచ్చేసింది, తిరుప్పావై చదువుతుంటారు, మంచి మంచి కథలు చదవాలి, పురాణాల పట్ల ఆసక్తి కావాలి, తెలుసుకోవాలి. సైంటిస్ట్ డైనమిక్గా మొత్తం ప్రతి వాళ్ళు కూడా ఆలోచించాలి. అలా ఆలోచించినట్లయితే అందరికీ కూడా మంచి జరగాలి. ఏ మాసమైనా, ఏ మతమైనా, ఏ నెలైనా, ఏ సంవత్సరమైనా ఎలా జరుపుకున్నా అందరూ కూడా సర్వే జనా సుఖినో భవంతు, అది మన ధర్మం. అంటే ఎదుటివారి యొక్క సంతోషంలోనే మన ఆనందం అనేది మనం వెతుక్కోవాలి. అంతేగాని మాటలతో కానివ్వండి, భావాలతో కానివ్వండి, లేకపోతే చేతలతో కానివ్వండి, మన ప్రవర్తన ద్వారా కానివ్వండి, ఎదుటివారిని మనం ఇబ్బంది పెట్టకూడదు. ఇది ముఖ్యంగా సోషల్ మీడియాలో మనం తెలుసుకోవాల్సిన విషయం. చాలామంది కామెంట్స్ పెడుతుంటారు. కామెంట్స్ అనేవి ఎలా ఉండాలంటే ఒక ఆలోచనాత్మకంగా ఉండాలి, కానీ ఎదుటివారిని ఫీలింగ్స్ని హర్ట్ చేసేటట్టుగా మీ ఆలోచన చెప్పండి, అంతేగాని చెప్పేవాళ్ళ యొక్క ఆలోచనలు మాత్రం హర్ట్ చేయడానికి మనం ప్రయత్నం చేయకూడదు. ఓకే, మరి ఇది ఈ యొక్క చర్చ అంటే అని కాదు, ఇది మా యొక్క అభిప్రాయాలు. ఈ అభిప్రాయం మీరు ఏకీభవిస్తారా ఏకీభవించరా అనేది మీ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది, మీ ఇష్టం అది. అంతే అంటే ఇది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, అవసరం అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ సెలవు తీసుకుంటున్నాను. డాక్టర్ chaganti narasimharao, Rajahmundry. నమస్కారం.